జయ జయ శంకర, హరహర శంకర. కంచి కామకోటి ఉభయ జగద్గురువులు తిరుపతి కామకోటి పీఠాన్ని సందర్శించారు. ఉత్తరాధికారి అయిన సత్య చంద్రశేఖర సరస్వతి స్వామివారిని తమ వెంట పెట్టుకొని స్వామివారు నిర్వహణ కార్యక్రమాలు ఎలా ఉంటాయి అనేది మళ్ళీ జైత్రయాత్ర ప్రారంభించారు. ఇలా చిన్న చిన్నగా స్వామివారిని తమ వెంట ఉంచుకొని కార్యక్రమాలు, కామకోటి పీఠం నిర్వహణ అంతా కూడా వారికి పరిచయం చేస్తారు. తద్వారా వారు కామకోటి నిర్వహణ ఎలా జరుగుతుంది అనేది నేర్చుకుంటారు. కానీ మనం చూడవలసింది స్వామివారి మాతృవాత్సల్యం. ఎప్పుడు ఉభయ జగద్గురువులు మనం చూసినా స్వామివారు ఉత్తరాధికారి మీద కనబరిచే ప్రేమ మనం చూస్తూనే ఉంటాము. జగద్గురువులు ఆదిశంకర్లు కూడా ఇలాగే తమ శిష్యుల్ని ప్రేమించేవాళ్ళు, ఆదరించేవాళ్ళు. ఆ పీఠానికి ఉన్న గొప్పతనం అది. ఎల్లప్పుడూ ధర్మాన్ని నాలుగు దిక్కుల దేశమంతటా వ్యాప్తి చేస్తూనే ఉంటారు. అదే కామకోటి పీఠం, సర్వజ్ఞ పీఠం యొక్క బాధ్యత. వేద పరిరక్షణ, సనాతన ధర్మం యొక్క గొప్పతనం, ఇదంతా ఆదిశంకర్లు ఏర్పరిచిన నాలుగు పీఠాల ద్వారా ఈ జగత్తుకే వ్యాప్తి చెందుతుంది. జయ జయ శంకర, హరహర శంకర.